Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. హో ఓట్లది హడావిడి ఎలా ఉందండి మీ సైడ్? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ nagnyagi ఓటు ఎప్పటి నుంచి అంటే లాస్ట్ టైం కూడా వేశారు టూ టైమ్స్. ఆయన కూడా ఆయన ఓటు అయితే రాలేదనమాట. ఆయన స్లిప్ కోసం వెతుకుతూ ఉన్నాను. నేను ఒకసారి వేసాను, నాకు కార్డు కూడా వచ్చింది. మా ఆయనకైతే కార్డు రాలేదు. ఆ ఇదిలో తిరుగుతానే ఉన్నాము. స్లిప్స్ పోయినసారి అయితే ఇద్దరు వేరువేరుగా వచ్చాయి, కానీ ఈసారి నేమ్స్ ఒకే దగ్గర వచ్చాయి, కానీ స్లిప్ అయితే దొరకలేదనమాట. సో ఆ పని మీదే వాళ్ళు వస్తే మాట్లాడుతున్నాను.
ఈ ఎలక్షన్కి సంబంధించిన ఓట్లు ఇస్తున్నారంటండి, మరి ఏంటో తెలీదు. వెళ్ళి చూద్దామంటే లక్కీగా అడుగుతున్నాడు. ఏంటంటే ఏ ఓట్లు ఇస్తున్నారా? ఓటు ఓట్లు వచ్చినాయి అంట,
आय का विष्णु का है, इधर है नागू।
అదిగో సందులో ఉన్నారు. అయితే ఎలక్షన్లు కదా, ఓట్లు ఓట్లు వచ్చినాయి అంట. అక్కడికి వెళ్ళి ఉంటేనే లక్కీగాడు క్యార్ బ్యార్ అని ఎడుతున్నాడు. ఇంక మళ్ళీ వచ్చేసి వాళ్ళందరికీ డిస్టర్బెన్స్ ఎందుకులే అని. ఏంటి బాబా అయిపోయిందా? బాగుంటా అంటే పని అయిపోద్దా? ఇంటికి వెళ్ళే టైం అయిపోయిద్దా? రెండు అయిపోతాయా?
ఐదున్నరకి ఇంకో పావు గంట ఉంది. అవి పని కూడా అయిపోయింది. పైపులు అంతవరకు క్లియర్ అయిపోయింది.
మేస్త్రి వచ్చాడా?
ఇంకా.
అదే ఇదిగోండి ఇక్కడేమో మళ్ళీ పోస్తున్నారు దిమ్మలాగా. ఆ పైన రూమ్ గోడ కట్టలేదుగా పైదాకా,
పైదాకా ఒక మూడు అడుగులు.
ఇక్కడిదక్కడే పోసేసావుగా. ఇదిగోండి ఇలా గోడ వచ్చేసిద్ది పైకి మొత్తం, ఒక రాయి వరుస వచ్చేసిద్ది. ఇప్పుడేంటి మన ఇల్లు ఇవ్వనే,
నీది లేదు కార్డు, నాకుంది కార్డు, నీ కార్డు రాలేదు. ఉత్తి పేపర్తో వేసా ఇప్పుడు.
నేను ఎప్పుడు జనాభా లెక్కలో ఉండనే. చూసారండి ఎంత అన్యాయమో. అందరికీ
వెనకాల వచ్చిన నాకు ఇచ్చారు కార్డు, ఈయనకి ఇవ్వలేదు.
అందరికీ ఓట్లు ఉన్నాయి కానీ చూపివేది చూపేది అందరికీ ఉన్నాయి కానీ నాకు ఓటు హక్కు లేదు.
మళ్ళీ నాకన్నా ముందు నుంచే లేస్తున్నాడు ఓటు. ఈ ఎదురాంటి
అసలు నేను జనాభా లెక్కల్లోనే లేను.
ఓట్లో రెండు సార్లు వేసావు, రెండు సార్లు వేసావా? నేను ఓటు నేను ఒక్కసారే వేసాను, నేను ఒక్కసారే వేసా.
రెండు సార్లు వేసా ఓటు.
మా ఆయన ముసలోడండి, చిచి
ఇప్పుడు రోడ్డు మీద ఎక్కడ ఉందంట క్లబ్బు, అక్కడికి వెళ్తున్నాము తెచ్చుకుందాం అని చెప్పేసి. ఆమె ఎన్నిసార్లు ముసలోడు అన్నా కానీ నాకు ముప్పై సంవత్సరాలు, ఎందుకు ముసలోడు అవుతా? నాకు నాకేమో రెండు సంవత్సరాలు తేడా. ఇప్పుడు ముసలి దాకా ఏమైంది బొక్క. సో వెళ్ళి ఆ ఓటు ఎందుకు వెళ్తున్నాం ఇప్పుడు మనం?
ఇక్కడ రాలేదు. ఈ వాడికి నాలుగు పూలింగ్ పోలింగ్ బూతులు ఉన్నాయి.
ఎందుకు రాలేదు?
బూతులో చెత్త నింపు.
బూత్ కంటే బూతులు వచ్చేస్తున్నాయి. ఆంటీ కొడుతున్నారేంటి?
ఏరా ఏం చేస్తావు?
రండి ఆంటీ, అదో టాటర్తో సమానం నా బండి, ఇబ్బంది ఏమి ఉండదు, ఎంతమంది అయినా పడతారు.
నువ్వు ఫోన్.
ఆ?
ఉంది.
ఫోన్ తీయటం ఏంది పిచ్చిదాన.
జారుగుతుంది.
తాడేపల్లి ప్రెస్ క్లబ్ అంట, ఇక్కడ ఇస్తారంట, మరి ఏంటో మరి తెలియదు మరి మనకు కూడా. ఇది కాదు తప్పు అడ్రస్. ఇప్పుడు మా వార్డు సచివాలయం దగ్గరికి వచ్చాం, మరి ఎక్కడ కూడా ఇద్దో అవదో తెలియదు. ఓటు కోసం మా పోరాటం. ఇక్కడ కూడా లేరు, వేరే టీ క్యాంటీన్ దగ్గర ఉన్నారంట. ఇప్పుడు అక్కడికి ఇదిగోండి ఇక్కడ దొరికారు రోడ్డు మీద. ఎక్కడ కూడా లేవు, ఇప్పుడు వేరే చోటుకి వెళ్ళాలి. పట్టుదలతో చేస్తే సమరం జరుగు. మొత్తానికి లాస్ట్కి ఎక్కడికైతే వెళ్ళామో అక్కడ అయ్యిందండి. ఇదిగో ఇప్పుడు నెట్ షాప్కి వచ్చాం. అయ్యో కార్డులు ఇస్తారంట, ఆ కార్డులు తీసుకోవాలి. ఇద్దరే వచ్చినాయి, పైన కింద పక్క పక్కనే వచ్చినాయి. ఇక్కడ ఆను కింద నేను, ఇద్దరే వచ్చినాయి.
Friends, good morning, welcome to our channel. ఇదేంట్రా బాబు ఈడు ఈడు హాయ్ చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇదిగోండి పక్కనే ఉన్నాడు మా బాబు. ఏది కనిపించు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. ఇదిగో రాత్రి మేము ఒక పిచ్చి పని చేసామన్నమాట. పిచ్చి పని ఇంట్లో ఒక కొంచెం ఏదో పని చేసాములేండి, కోతి పని, సరేనా. అయితే పొద్దున్నే మూడున్నర రాత్రంతా పడుకోలేదండి. పడుకోకుండా కొద్దిగా విజయవాడ కా విజయవాడ పని మీద వెళ్ళాము. ఎందుకు అది వద్దనుకున్నప్పుడు నోరు మూసుకొని ఉండొచ్చు, ఎందుకు హెచ్చులు కాకపోతే నాకు. అయితే పొద్దున్నే నాలుగున్నరకేమో వచ్చామండి. మూడున్నరకేమో వెళ్ళి ఇదిగో వచ్చిన కాడ నుంచి వాటరింగ్ చేస్తున్నా. నిన్న వాళ్ళు చెప్పారు అది కింద బేబీ చిప్స్ అవి పోసాం కదా, చిప్స్ పోసాం కదా, వాటరింగ్ చేస్తే బాగా దిగిపోవాలి, లోపల ఖాళీలు ఏమైనా ఉంటే కనుక ఇసుక మొత్తం లోపలికి వెళ్ళిపోద్ది, అప్పుడు గట్టిగా అయ్యిద్ది, లేకపోతే డొల్ల డొల్లలాగా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. పొద్దుంచి లేచి వాటరింగ్ చేస్తానే ఉన్నాను అనమాట. ఇప్పుడు టైం దాదాపు ఆరున్నర ఏమో అయింది, ఇంకా వాటరింగ్ చేస్తున్నా. ఈరోజు వర్కర్స్ వచ్చిన తర్వాత ఏమేమి వర్క్ జరిగిద్దో ఏంటో చూడాలి. సో అది ప్లాస్టింగ్ చేస్తున్నారు ఈ సైడ్, మరి పరంజాలు అవి కట్టుకుని చేస్తారేమో. ప్రజెంట్ అయితే వాటరింగ్ చేస్తున్నాను అనమాట. వీడియోని మటుకు అందరూ లైక్ చేయండి, అది మటుకు మర్చిపోమాకండి ప్లీజ్, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, కాదు కాదు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే Please Subscribe చేసుకోండి. ఈ వీడియో మటుకు చివరి వరకు చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. సో ఈరోజు అయితే సీలింగ్స్ స్టార్ట్ చేయాలి. నా టైం బాగాలేదేమో తెలియదండి, అందరూ ఇదిగో ఇలా సెలవులు పెట్టడం సరిపోతుంది, వాళ్ళు రావట్లేదు. ఇందాక కూడా మేస్త్రి ఫోన్ చేసి అరుస్తున్నాడు, నాకు ఎంత అర్జెంట్ అంటే అంత లేట్ అయిపోతుంది. ఇదిగో రాము రబ్బా అని ఇద్దరు వచ్చారు, ఇక్కడ పరంజా కడుతున్నారు. ఉండండి కింద నుంచి చూపిస్తాను. ఈరోజు సైడ్ మొత్తం పరంజాలు అవి కట్టుకుని రేపు పొద్దున్నే అటువైపు ప్లాస్టింగ్ అనేది స్టార్ట్ చేస్తారంట. సో అది ఇది ఒకటి పగలగొట్టించాలండి. నేను ఈ పైకి ఒక ప్లాన్ చెప్పాను, వాళ్ళు ఇంకో ప్లాన్లో ఇది కట్టారు. అదొకటి తీపిచ్చేయాలి, పగలగొట్టించేయాలి. డ్రైనేజ్ కలెక్షన్ తప్పేశారనమాట, అది పగలగొట్టించేయాలి. ఇదిగో ఇక్కడ పరంజాలు అయితే కడుతున్నారు, చూపిస్తాను బయటికి వెళ్ళి. ఫ్రెండ్స్ ఇదిగో గురు పైన కూడా కడతారు పరంజాలు, అయ్యే కర్రలు
పైన అయిపోయింది.
ఏంటి ఇంకా పైన కూడా కడతారా? మొత్తం మూడు స్టెప్పులా?
మూడు
అయితే ఇంటికి అన్నిటికీ బొక్కలేగా. ప్రాణం ఉసూరుమంటుంది అయ్యా కట్టినింటికి బొక్కలు పెడుతుంటే మీరు. ఏంటి రాము కరెక్టేనా ఇది? మళ్ళీ ఆపరేషనా? సో ఫ్రెండ్స్ ఇదిగో ఇది ప్లాస్టింగ్ చేయాలి కదండి, అందుకని చెప్పేసి పరంజాలు అయితే కడుతున్నారు. ఏంటి ఈరోజు స్టార్ట్ చేస్తారా?
మీరు రేపు
రేపా
పంజా కట్టి పైన ఇంటర్లాక్ ఉంది, రేకుల మీద ప్లాస్టింగ్ చేసేది ఉంది.
పరంజా కట్టి పైన ఆ రాళ్ళు
అవి అవి చేస్తే ఉంది. ఇంకా బయట అన్నీ
అది కూడా చేస్తారుగా పైన బిళ్ళ. మొన్న నువ్వు బిళ్ళ కింద రాళ్ళు పెట్టావు కదా, ఇది తీయేస్తావా ఉంచుతావా?
అయ్యే ఉంటే అవి గట్టిగా ఉండిద్ది. అవి ఉంటే
సరే అదొకటి అను. ఆ సైడ్ ఎక్స్ట్రా ముక్కలు వచ్చినాయి చూసావు అక్కడ, కొట్టేసే చక్కగా నీట్గా చే.
అవి కొట్టేసాం.
చెప్పా కదా మన ఇంట్లో నుంచి ఆ ఎదురింటి వాళ్ళు మొహం చూసుకుంటే మెరిసిపోవాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి మొహం ఎలా ఉంది ఏంటి అని అర్థం ఎలా ఉండాలని అర్థం.
ఏంది పొద్దున్న అర్థం యాని వచ్చింది అనుకోవాలా.
ఏంట్రా సడన్గా అర్థం వచ్చింది ఏంటి అని రేపటి నుంచి ఇంకా లేచి ఇక్కడే రెడీ అవ్వాలి. నేను ఎప్పుడు సాంగ్ పెడతా హోమ్ థియేటర్లో, దువ్విన తలనే దువ్వడం అని. ఇది ఇది ఎప్పుడు కడతారు ఈ గోడ?
ఇది పని మొత్తం అయినాక
అంటే ఇప్పుడు కూడా కాదు అది మార్బుల్స్ వేసి
మెటీరియల్ వెళ్ళాలి కదా, మార్పులు అవి వెళ్ళాలా,
అవన్నీ అయిపోయాక.
మొత్తం అయినాక లాస్ట్లో కట్టేస్తే అయిపోయింది.
సో అయితే ఈరోజు మటుకు ఈ పరంజాలు ఇవి కట్టేసి పైన ప్లాస్టింగ్ చేస్తే టైం సరిపోద్దా? ఏంటి పరంజా కట్టడానికి ఎంతసేపు పట్టిద్దా?
మామూలుగా బయట వాళ్ళు అయితే ఇది ఒక రోజు వస్తుంది.
అవునా? మీరంటే మనోళ్ళు పనోళ్ళు కాబట్టి ఏ లేవు.
మా మేస్త్రి కోసం వెళ్తున్నాం.
అదండి ఈరోజు అయితే పరంజాలు అవి కట్టేసి పైన ప్లాస్టింగ్ చేస్తారంట. వాళ్ళు శనివారం కదా, అంటే సోమవారం వస్తారు. ఓకే, సీలింగ్ వాళ్ళు సోమవారం వస్తారంట. అమ్మా ఎక్కడ లేట్ అవుతుందంటే చెప్పాడు ఫస్ట్ టైం మనకు మేస్త్రి ఏమని చెప్పాడంటే, సీలింగ్ వాళ్ళ దగ్గర కరెంట్ వాళ్ళ దగ్గర కొద్దిగా లేట్ అయ్యిద్ది, మన పని అని లేట్ ఏమి ఉండదు అని చెప్పేసి అన్నాడు. యాజ్ అదే జరుగుతుంది అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇన్ని బట్టలు ఉన్నాయి. బాగా పెట్టే బావ వాషింగ్ మిషన్ దగ్గర. అంత చెయ్యకే, నిజంగా అన్ని ఉన్నాయి అనుకుంటారు.
ఎన్టీఆర్ వేసినట్టుంటుంది.
టబ్ అదే బా బేషన్కు ఉన్నాయి అనమాట. ఈరోజు పాడతారు చెప్పు, ఇంకెంతసేపు ఆడతావు?
అందులో ఆడుతుందండి, తీసినందుకు చూడండి గోల గోల చేస్తున్నాడు.
జలుబు జలుబు అవద్దు, ఎండ దెబ్బ తగిలిద్ది, అంతంతసేపు ఆడొద్దు మామూలు.
మళ్ళీ రేపు మళ్ళీ రేపు అంట్లు తోముతాం, నిన్ను తోముతాం, సరేనా?
ఓ
మా అమ్మగా అంట్లు తోమిన రోజునే ఈ అంట్లు కూడా తోమాలమ్మా.
బా హాయ్ హాయ్
బావా నిజంగా పెద్ద రేక్ష కింద నిన్ను తోమేయచ్చు కదా.
ఎలా నిన్న కాదు, నిన్న కాదు.
నిన్ను కాదు మా, ఫస్ట్ సబ్బు రుద్దుతామా, రుద్ది పక్కన పెడతామా, తర్వాత నీళ్ళతో కడుగుతాం. వద్దా అలాగా? ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు అని చూస్తున్నాడు ఆడు.
పౌడర్ వద్దా? వద్దా? సరే వద్దులే.
ఏడుపు రాకపోయినా ఏడుపు వచ్చినట్టుగా నటిస్తున్నాడు. ప్రిన్స్ అమ్మ ఇంకా ఆడుతుందిగా. సేమ్ లక్కీగాడు వాళ్ళమ్మ నా దగ్గర ఎలా చేసిద్దో లక్కీగాడు వాళ్ళ అమ్మ దగ్గర అలా చేస్తాడండి.
ఎవరితో మాట్లాడుతున్నావురా?
అయ్యా
ఇక్కుమ్మా అక్కుమ్మా అని.
వాళ్ళకి ఎవరో కనపడతారండి.
అమ్మా
మా అమ్మ కనపడుతున్నట్టుంది లక్కీగాడికి, మా అమ్మ కనపడుతుంది, అందుకే గాలిలో చూసి మాట్లాడుతుంది.
అట్లా గాల్లో గోడలతో అట్లా మాట్లాడు మాకు, నువ్వు భయం వేసింది అమ్మా.
మాట్లాడు తల్లి, నువ్వు మాట్లాడు.
తప్పు వద్దు మా, తప్పు మాటలు మాట్లాడొద్దు, నా భయం అవుతుంది మా.
అమ్మో ఎవరు మా? అవునా మా అమ్మ, మీ నానమ్మ? మాట్లాడు తల్లి. ఏమంటుంది? బాగా చదువుకోవాలి నువ్వు పెద్ద అయ్యాక అంటుందా?
బాయ్ చెప్పు.
సరే వెళ్ళమని చెప్పు, ఎండాకాలంగా ఇబ్బంది పడి వెళ్ళిపోమని చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ నాయనమ్మని చెప్పు. నీకెందుకు రా పొద్దుగులు వచ్చి వెళ్తూ ఉంటుంది, నీకు కనపడ్డదని నువ్వు పంపితే ఎట్లాగంటావా?
అరే నిజంగా ఏంది ఎక్కడెక్కడే చూస్తుంది.
ఉంది మా అమ్మ. మాట్లాడు, నేనేమనలే, మాట్లాడుకోమా.
పౌడర్ అయినా పౌడర్ అయినా
వాడికి అవసరం అనే లేస్ ప్యాకెట్ అయ్యి ఎగస్ట్.
పప్పకి మాకుమా అటెల్ల మాకు అటే.
ఇదిగో ఈ ఈ మాటలు చెప్తేనే లాక్కునేది, ఈ మాటలు చెప్తేనే లాక్కునేది, ఈ మాటలు చెప్పకుండా వాళ్ళని.
ఏయ్
ఎందుకు చెప్పావు మరి?
ఇసుగొట్టిద్ది కోతి.
ఎందుకు చెప్పావు నువ్వు? నాకేమో మా పెట్టుమా నాకు, ఆ పెట్టుమా, ఆ లక్కీ తల్లి, ఆ పెట్టుమా, మా ప్లీజ్ మా పెట్టు తల్లి, నాకు బంగారం కాదు,
తిను అమ్మా కారం ఉందంట వద్దులే.
ఆ పెట్టు తల్లి. నా కొడక, నువ్వు మీ అమ్మ ఒకే జాతి, ఒకే బాపతి, ఒకే కమ్యూనిటీ, ఒకే పార్టీ. నా కొడక బయటికి తీసుకెళ్ళమ్మా వస్తావు అప్పుడు చెప్తారా నీ పని. లక్కీ గారు కూడా తింటున్నాడమ్మా?
నేను తినిపించా తిన్నది
తింటున్నావమ్మా? పడతావేమోరా లక్కి పొట్టడా, పడిద్ది, వాటర్ పోతాయి.
లేదు మోతుంది.
చేస్తుందా? ఎలా ఉంది మా పోహ? బాగుంది. అమ్మో సాజమ్మ ఎలా ఉంది? ఏ బావ ఎలా ఉంది?
బాగుంది నాకు లేదు పూర్తిగా సాటిస్ఫైడ్గా తినలే, జస్ట్ ఒక ముద్ద తిన్న పలహారంలా. నేను
మా ఆవిడ అంటుంది నేను సాటిస్ఫాక్షన్ కదా, నాకు సాటిస్ఫాక్షన్ లేదు అంటుంది. అది కాదు ఉంది.
ఎందుకు తక్కువ ఉన్నప్పుడు టేస్ట్ సూపర్గా వస్తుంది, ఇలా వస్తుంది. కానీ
ఉప్పు వేసింది ఎవరు?
ఉప్పు వేస్తే
అరే అసలు వంటలోకి ఒక రకంగా టేస్ట్ మొత్తం మీద ఆధారపడేది ఉప్పు మీదేరా. అది వేసింది నేను.
లక్కోడా
చెప్పరా, నా క్రెడిట్ నాకు ఇవ్వాలంటే ఎందుకురా అంత అల్లాడిపోతావు? ఏదో ఇంటికైతే ఇచ్చినట్టు ఫీల్ అయిపోతావు.
సీటు బాగా
అమ్మ నీ అమ్మ తల్లిపాటి.
బాగుంది.
లేదని మా ఆవిడే చేసిందిగా బాగుంది. నేనైతే ఇంకొంచెం ఆయిల్ వేద్దాం అనుకున్నా కానీ ఆయిల్ అలా ఉండబట్టి తిన్నాం, లేకపోతే నోరు కొట్టేసేది కదా. అది
అయ్యో నీకెందుకయ్యా బూమర్లు?
అరే వారే నోట్లో వేసుకుంటారు.
ఏ నీకెందుకు బూమర్లు?
అరే అరే వీడు చూడండి, నాలుగో నెల స్టార్టింగ్.
ఏది లక్కీ గారిది నాలుగు నెలల పిక్ అండి.
ఫోర్ నంబర్ ఫోర్ గిన్నెలతో పెట్టారు.
ఫోర్ ఇద్దరు గిన్నెలతో పెట్టా. ఎరా అసలు ఈ ఈ ఫోకస్ మొత్తం బబుల్ గమ్ మీదే ఉంది. ఫోన్ చేయట్లా ఎందుకు చెప్పు?
నాకొద్దు.
ఇప్పుడే కదా నువ్వు అటుకులు పోహ తిన్నావు, చెప్పు. అది
పులిహోర ఉంది.
పులిహోర పేరు రాక
అటుకులు పులిహోర
అదేమంటారో చెప్పడం రావట్లేదా?
ఆగుతుందా అది. ఇదిగోండి వీళ్ళ వరకేం భోజనం చేస్తున్నారు. వీళ్ళ కూరలు ఏంటి?
రొయ్యలు, చేపల పులుసు.
అమ్మ పంచభక్ష పరమాణాలు తింటున్నారు కదా బాబు మీరు, రొయ్యలు అవన్నీ.
అబ్బా మిగిలిపోయిన కూరలు అవజేస్తున్నాం ఈ పూటకి. సాయంత్రం మంచిగా వండుకోవచ్చు ఫ్రెష్గానే.
దీన్ని ఇలా కూడా కవర్ చేయొచ్చా నాన్న?
అక్క చూడక్క, కవరింగ్ అంట. పొదుపు
పొదుపు చేస్తున్నాం మేము, నీకెందుకు ఖర్చు అని.
సర్లేరా బాబు. అమ్మా నీ అమ్మో అన్నయ్య, అక్కడ స్థలాలు చూడన్నయ్యా, పొదుపు చేస్తున్నారు వీళ్ళు.
బంకు పక్కనే.
మా ఆవిడ చూసారు కండి ఎంత పొదుపు చేస్తుందో. ఈసారి ఖర్చు పెట్టేటప్పుడు గుర్తు చేస్తాను, ఏముంటుందో చూద్దాం, సరేనా? మీరు గుర్తు పెట్టుకోండి, నేను గుర్తు పెట్టుకుంటాను. ఒకసారి పొదుపు బా పొదుపు చేసేటప్పుడు నీ ఫేస్ ఏ రకంగా వెలిగిపోద్దో చూద్దాం.
All okay, good night.
ఓకే, అది అలా ఉన్న మొహం పొదుపు చేస్తుందిగా చూద్దాం.
లేదు.
ఒక్క నిమిషం అండి. ఏంటిది అది నా అన్న?
అనుకి ఈ డ్రెస్ నచ్చిందంట.
ఏది బావా?
మూడు వందల అరవై ఏడే.
ఏది?
మీషో
ఏంటి మొత్తం బ్లర్ అవుతుంది? ఓకే, ఇప్పుడు నువ్వు నిజం చెప్పే, నువ్వు మీషో అన్నావా నీసా అన్నావా?
మీషో.
మీషో అన్న.
నీ అమ్మ నువ్వేమన్నా కానీ తేడాగానే ఉంది. వెంటనే ఇప్పుడు ఇదిగో మీషో అంటే మీసా అన్నట్టుగా చూపించినట్టుంది నాకు.
కాదు, మన రాత్రేమో
ఇదేంట్రా బాబు
మనసు మనమేడ
గుట్టు అంటే గొట్టు కారం అన్నాడు.
నీ నీసా ఏంట్రా బాబు అనుకున్నా.
గొంతు
ఇంకా ఉంది నాది, ఎప్పుడు వినలేదు కదా నువ్వు.
వదిన ఒకసారి గట్టిగా అరువు వదిన అను ఒకసారి
ఏ కొట్టండి.
కంటిన్యూ చేయి, ఆ ముక్క ఆపకూడదు అనాలి.
అయ్యయ్యో, నా కొడుకుని కొట్టేస్తున్నారు, నాకు.
ఎలా ఉంది తెలుసా, ఆంధ్ర వాళ్ళలో ముసలిది ఉంటుంది, సేమ్ గొంతు సేమ్ స్టైల్. ఏందే మీరిద్దరు?
కావాలా చాక్లెట్ కావాలా? చాక్లెట్ కావాలా? సిగ్గులేదు. ఎన్ని తిన్నావు ఇప్పటికి? ఎన్ని తిన్నావురా నువ్వు?
అరే అలిగిద్ది ఏడ్చిద్దిరా, ఏమో మరి అలిగిద్ది ఏడ్చిద్ది
ఆడికి ఏం అర్థమవుతుంది? ఆడికి ఏం అర్థమవుతుంది?
ఆగు, మళ్ళీ చాక్లెట్ కావాలా?
కొట్టి.
ఆ వాడికి
సిగ్గులేదా? ఎన్ని తిన్నావు? ఫైవ్ స్టార్ మిల్కీ బార్ ఇంకో
గడ్డిబారు
ఆడికి నోరు ఒక్కటే లేదు, అన్ని మాటలు అర్థం అవుతాయి. మనం చెప్పి ప్రతిదీ అర్థం అవుతాయి.
చిన్న చెప్పరా.
అరే మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉండాల్సిన బ్యాచ్ కాదరా మీరు, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉండాల్సిన వాళ్ళు.
ఇందాక టప్పు కదా
ఫ్రెండ్స్ మనందరం అనుకుంటా ఉంటాం సరదాగా, దేవుడు నిజంగా ఉంటాడండి, అన్నీ చూస్తూ ఉంటాడు. ఆ టీవీ సౌండ్ కొంచెం తగ్గించండి, నేను వీడియో ఎడిట్ చేసుకోవాలి అంటే పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని చూస్తూ ఉన్నారు. సర్లే అని చెప్పి నేను హాల్లోకి వచ్చేసి హాల్లో వీడియో ఎడిట్ చేసుకున్నాను. నేను వచ్చిన ఐదు నిమిషాల్లో కరెంటు పోయింది. అందరూ
నీ కుళ్ళే
తరివినట్టుగా అందరు దెబ్బకు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చారు.
ఛీ, నీ వల్లే పోయింది కరెంటు.
అది అది
నువ్వే ఫోన్ చేసి తీసేయమంటావు.
దేవుడు అంటారు. అరే అరే దేవుడు డైరెక్ట్గా చూడకపోయినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఐమోలో చూస్తాడు రా దేవుడు, గుర్తుపెట్టుకోండి.
నువ్వంటే ఆగువాడు వస్తాడంట. ఆగరా, ఇప్పుడే వచ్చాగా, ఆగు లక్కీ.
లక్కీ ఇదిగో
అమ్మో ఆరేసానండి.
ఇదిగో లక్కీ,
ఏం ఎండ అసలు ఏం కనపడట్లేదు కూడా నాకైతే.
ఏం ఆరేసావురా?
బట్టలు ఆరేసానే, ఉతికి ఆరేసా, చిరాకేస్తుంది.
ఎందుకు ఆరేసావు అది చెప్పరా. ఇదిగో
ఓయ్ ఏడుపే లేదు, ఉట్టి రాగం అసలు. నువ్వు మిస్ అయినవా, నన్ను మిస్ అయినవా? అంత సీన్ లేదురా నీకు. ఓన్లీ
ఇదిగోండి, చేత్తో ఉతికినట్టుగానే తడిసిపోయింది పాపం ఆ ఎండకి. సో ఆరేసావు మొత్తం.
అక్కోళ్ళ ఇంటికాడ ఆరేసి వచ్చి అక్కడ పెద్ద బారదండాలు అలా ఉన్నాయని. లేలే.
ఓకే ఓకే, క్లైమేట్ అంతా మారిపోయిందండి, ఎల్లో కలర్. వర్షం పడుతుందా? వర్షం పడేలాగా క్లైమేట్ మారిపోయిందండి, పడుతున్నట్టుంది వాన. స్టార్ట్ అవుతుంది వర్షం స్టార్ట్. ఈ గోడ మరి అయ్యో, ఇదిగోండి మొత్తం క్లైమేట్ అంతా మారిపోయింది. నాకు తెలిసి వాన పడిద్దేమో, వాన పడితే ఇదంతా ప్లాస్టింగ్ చేశారు, ఇదంతా రాలిపోతే ఎట్లా పొజిషను. అయ్యయ్యో ఏం చేయాలి ఇప్పుడు? ఇదిగోండి నాకు తెలిసి వాన పడిద్ది అనుకుంటా. ఇప్పుడు ఏం తెప్పిస్తున్నారు బావా? ఏం తేడానికి వెళ్తున్నారా?
సమోసా అంట, స్వీట్ కార్న్ మామూలు అంట.
అబ్బో స్వీట్ కార్న్లు కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు?
నా సమోసా మామూలు ఉల్లిపాయ సమోసా. నేను పునుగులు తెప్పించుకున్న ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది.
నాకేం వద్దులేరా, నాకు రెండు సమోసా చాలరా.
బాగున్నాయి మా దగ్గర పునుగులు.
మూర్తా నువ్వు నేను తిన్నా.
ఓట్లేమో కానీ ఎక్కడ లేని టెన్షన్ వస్తుంది. ఒక రెండు రోజులుగా ఒక పని మీద అయితే తిరుగుతూనే ఉన్నాము. ఇంకా అలా కాస్త టైం స్పెండ్ చేసిన తర్వాత చీకటి పడింది. ఇంకా అన్నం వండాలి. మార్నింగ్ వండిన అన్నం చాలా ఉండిపోయింది. ఆ అన్నాన్ని అలా వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా నేనైతే ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. సాజీ ఉన్ను కదిరి ఇక్కడే తింటారని చెప్పేసి వాళ్ళకు కూడా వండేసాను. మధ్యాహ్నం వాళ్ళ అక్క దగ్గరే తినేసారు, ఇక్కడ తినలేదనమాట. అన్నం చాలా ఉండిపోయింది అది కూడా. సో ఇదంతా కాదు, మళ్ళీ వేడివేడిగా ఇలా ఫ్రైడ్ రైస్ లేకపోతే పులిహోరనో చేస్తే తింటారన్న ఉద్దేశంతో ఫ్రైడ్ రైస్ అయితే చేశాను అనమాట. సో ఎప్పుడు యాజ్ యూజువల్గా ఎలా చేస్తానో అలాగే నేను ఈ కడాయి గురించి అంతకుముందు పోస్ట్ చేసినప్పుడు ఫ్రైడ్ రైస్ కొంచెం ఎల్లో కలర్లో వచ్చింది, ఫిల్టర్ తగ్గించండి అక్క అని కామెంట్లో పెట్టారనమాట. మేబీ అది పులిహోరలా కనిపించిందేమో. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే నేను చాలా సింపుల్గా చేస్తాను. ఈ కడాయి అయితే నేను ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. నా కూపన్ కోడ్ అనుష ట్వెల్వ్ లేదా అనుష అని యూజ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ అయితే మీకు ఆఫ్ వస్తుందన్నమాట. సో నేను డీటెయిల్స్ మొత్తం ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. నేను ఏమేమి తీసుకున్నానో మీకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు కుక్వేర్ సెట్ మొత్తం కూడా మారుస్తున్నాను. సో అలాగే ఇదైతే ఇడ్లీ పాట్ అయితే నేను తీసుకున్నాను అనమాట. నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఎగ్ అయితే ఫస్ట్ వేపేసుకున్న తర్వాత పక్కకు తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేయించుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కొంచెం పసుపు రైస్ యాడ్ చేసుకున్నాక ఫస్ట్ వేపు పెట్టుకున్న గుడ్డు, తర్వాత ఉప్పు కారం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువ రైస్ కదా, కలపడానికి కొంచెం ఇబ్బంది పడతా ఉంటే మా ఆయన అయితే హెల్ప్ చేశారనమాట. ఆయనే కలిపి ఇచ్చారు. సో అందరికీ ఓటు స్లిప్స్ వచ్చాయండి. అండ్ ఊర్లోకి వచ్చేసారు అందరూ ఓట్లు వేయడానికి. ఎవరు ఊరు వాళ్ళు వాళ్ళ ఊరికి అయితే వచ్చేసారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా మీ ఓటు ఇంకా మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందా, మీ అత్త వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయిందా లేదా అన్న విషయాన్ని కూడా కామెంట్ చేయండి. నాకైతే రావడం రావడమే ఇక్కడే వచ్చేసింది డైరెక్ట్గా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఓటు ఏం లేదనమాట, నేను ఏమీ వేయలేదు. ఇది సెకండ్ టైం నేను ఓటు వేయడం అనమాట. ఇంకా అలా ఫ్రైడ్ రైస్ అయితే చేసేసిన తర్వాత పొద్దున్న ఉతికిన బట్టలు ఉంటే అవైతే అన్నీ ఆరేస్తున్నాను. ఇంకా మా వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు ఫుడ్ కోసం. నేను ఈ ఫ్రైడ్ రైస్ చేశాను కానీ నేను తినలేదు, నాకు తినాలనిపించలేదు, వాళ్ళ వరకే పెట్టాను అనమాట. ఇంక వాళ్ళైతే తిన్నారు. అది తిన్న తర్వాతే నేను పాప్కార్న్ అవి చేసుకున్నాను, స్వీటు పాప్కార్న్ అవి చేసుకున్నాను. దానికి సంబంధించిన వ్లాగ్ అనేది నేను యాడ్ చేశాను కదా, చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. అక్క నేను పాప్కార్న్ దగ్గర కొట్టుకున్నాను చూడండి, అది జస్ట్ ఫన్నీ వేలో తీసాము మేము, మిమ్మల్ని కొంచెం ఎంటర్టైన్ చేయాలన్న ఉద్దేశంతోనే. ఇంకా అందరం వేడివేడిగా ఫ్రైడ్ రైస్ అయితే పెట్టుకున్నాము. నేను తినలేదులేండి చెప్తున్నాను, వాళ్ళందరికీ వడ్డించాను, వాళ్ళందరూ తిన్నారు. మా వాళ్ళందరికీ కూడా నేను ఇంకేదో తింటానన్న ఇదితోని వాళ్ళు తినము అన్నారనమాట. లేదురా నేను కూడా తింటాను తినండి అని చెప్పేసి అయితే తినిపించేశాను. ఇదండి వాళ్ళ వీడియో. అండ్ అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి ప్రతి ఒక్కరికి. Thank you so much for watching. And వీడియోని అయితే లైక్ చేయండి, కొత్త చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.